హాయ్ అండి. ముందు బిందె తెచ్చాను, ఇప్పుడేంటి ఇది కడాయి తెచ్చాను అనుకుంటున్నారా? చెప్తా. ఒక one month back, one month back కాదులేండి, ఇది ఎప్పటి నుంచో వస్తుంది, ఈ న్యూస్లో గట్టా తెలుస్తుంది, చెప్తున్నారు. కానీ నేను క్లియర్గా వినడం అనేది వన్ మంత్ బ్యాక్ ఈటీవీలో చెప్పారంట, నాన్ స్టిక్ యూజ్ చేయకూడదు. అండ్ మనం కడాయి ఇవి సిల్వర్ కలర్లో ఉంటాయి కదండి, మామూలుగా ఇంట్లో వాడుకుంటాం కదా, అట్లాంటివి కూడా యూజ్ చేయకూడదు, యూజ్ చేస్తే స్టీల్వే యూజ్ చేయాలి అని. నేను అప్పుడు పెద్దగా వినలేదండి. నిన్న పకోడీ ఏదైనా చేద్దామని తీసాను. ఈ కళాయి తీస్తే నాకు ఇక్కడ ఏం చూడండి ఇట్లా వచ్చేసింది. ఇది అంటే కొంచెం ఉబ్బినట్టుగా అయ్యి అది వచ్చేసి మళ్ళీ ఇలాగంటున్నా సరే ఇట్లా వచ్చేస్తుంది చూసారా, ఇలా ఇదిగోండి. ఇది నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు మనం కర్రీ చేస్తే స్టీల్ దాంతో కలుపుతూ ఉంటాం కదా, ఆ స్టీల్ది అంటే ఆయిల్ వేసి వాటర్ వేసి కర్రీ చేసేటప్పుడు ఈ పైదంతా కొంచెం మెత్తబడి మనం స్టీల్ గరిటతో కలిపేటప్పుడు ఫుడ్లో అంటే కర్రీలో మిక్స్ అయిపోతుంది, అది మనం తింటాము. క్యాన్సర్లు ఇట్లాంటివి వస్తాయంటే మేబీ ఇందువల్లనేమోనండి. నాకు చూసి ఇంక భయం వేసింది. ఇలాంటి మా ఇంట్లో త్రీయో ఫోరో ఉన్నాయి కొత్తవి, పడేయడానికి మనసు ఒప్పట్లేదు కానీ పడేయాలండి. ఏవో లేనిపోని జబ్బులు తెచ్చుకునే కన్నా ఇవి వాడ వాడకుండా ఉండడం బెస్ట్ ఏమో. ఇంకా సిల్వర్ టైపు కలర్లో ఉండేవి కూడా వాడొద్దు అంటున్నారు, కానీ స్టీల్వి పక్కనుండే చిన్న చిన్న అంటే షాపింగ్ మాల్స్ ఉంటాయి కదండి, డీమార్ట్ అని ఇట్లా దాంట్లో చూస్తే స్టీల్ ఏంటండి బాబు వేలు ఉన్నాయి, పదిహేను వందలు రెండు వేలు అంతలా ఉన్నాయి. తీసుకోవాలి, కొంచెం టైం పడుతుంది. మళ్ళీ మా వారు చెప్తే ఏమో ఏమవుతుందో తెలియదు. కానీ నా నా సజెషన్ ఏంటంటే మాత్రం దీంట్లో మ్యాక్సిమం చేయకుండా ఉండడానికే ట్రై చేయండి. నేను యాక్చువల్గా వీడియోలో ఈ నార్మల్ కడాయిలో చేస్తే నీట్గా ఉండట్లేదు, బ్లాక్గా కనిపిస్తుంది, చూసే వాళ్ళు ఏమనుకుంటారని ఇది తీసాను, దీంట్లో కర్రీ చేసి చూపిద్దామని. కానీ ఇది ఇలా వచ్చేయడం నాకైతే వీడియో సంగతి తర్వాత దీంట్లో ఇంకా ఏదో ఒకటి మన బాడీలోకి వెళ్ళి లేనిపోని వస్తామని అయితే వస్తాయనేది నేను పక్కన పెట్టేశాను. మ్యాక్సిమం మీరు కూడా ఇలాంటి వాటికైతే అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. స్టీల్ వాడండి. నేనైతే స్టీల్ వాడతాను, కాకపోతే కొంచెం టైం తీసుకొని వాడతాను, ఎందుకంటే అది కొంచెం ఖర్చుతో కూడిన పని కదా.